City India News Telugu.
మన మహబూబ్ నగర్ జిల్లాలో ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ ప్రశాంతంగా జరుగుతున్నాయి. మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అయ్యాక ఇవి మొట్టమొదటి ఎలక్షన్స్. ఇందులో ఒక వార్డు యునానిమస్ అయింది. 59 వార్డులలో 272 పోలింగ్ స్టేషన్లకి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా భూత్పూర్ మున్సిపాలిటీలో 20, దేవరకద్ర మున్సిపాలిటీలో 23 పోలింగ్ స్టేషన్స్లో ఈరోజు ఎన్నికలు 7 గంటలకి ప్రశాంతంగా మొదలవడం జరిగింది. 9 గంటల వరకు మనకి ఉన్న సమాచారం ప్రకారం దేవరకద్ర, భూత్పూర్ మున్సిపాలిటీస్లో 17%, 12%, అదేవిధంగా మహబూబ్ నగర్లో 13% వరకు నమోదైంది. ఇప్పటికీ అది ఇంకా చాలా పెరిగి ఉంటుంది. బట్ అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా జరుగుతుంది.
Thank you.